Hi hello, welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న recipe North Indian special Makhandi halwa అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వరలక్ష్మీదేవి వ్రతానికి ఈ మకాండి హల్వాను ఒక నైవేద్యంగా చేసి మనం అమ్మవారికి సమర్పించవచ్చండి. ఇది 1 వీక్ వరకు స్టోరేజ్ ఉంటుంది మనకి. ఇంగ్రీడియంట్స్ కూడా చాలా తక్కువగా ఇంగ్రీడియంట్స్తోనే మనం ఈ రెసిపీని ఈజీగా ఇంట్లోనే చేసేయొచ్చండి. మనం చేస్తున్నంతసేపు ఆ నెయ్యి వాసనతో ఇల్లంతా గుమగుమలాడుతుంది. దీనికోసం ఒక బౌల్ తీసేసుకొని ఒక కప్పు వరకు మీ ఇంట్లో ఉన్న ఏ కప్పునైనా ఉపయోగించుకోవచ్చు. అన్నీ అదే కొలతలతో ఆ కప్పుతోనే తీసుకోవాలి. ఒక కప్పు వరకు నేను రోస్టెడ్ ఉప్మా రవ్వని తీసుకున్నానండి. ఇప్పుడు కాంచి చల్లార్చిన పాలను ఒక కప్పు వరకు వేసుకొని ఈ ఉప్మా రవ్వలో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని దీనిని ఒక 5 మినిట్స్ అలా ఉంచేయండి. పైన మూత పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అలా ఉంచేస్తే మనకి రవ్వ అనేది పాలను బాగా పీల్చుకొని బాగా రెడీ అవుతుంది. ఇప్పుడు స్టవ్ మీద కళాయి పెట్టుకోండి. మనకి దలసరిగా ఉన్న కళాయి పెట్టుకోండి. దీనిలో ఒక 2 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యిని వేసుకొని ముందుగా మనం రవ్వను రెడీ చేసుకున్నాం కదండి, మిల్క్లో వేసుకొని ఆ రవ్వను ఆ కళాయిలో వేసుకొని పొడి పొడిగా వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో మనం వేయించుకోవాలి. కలుపుతూనే ఉండాలండి, లేకపోతే అడుగు అనేది పట్టేస్తుంది. పాలు వేసాం కాబట్టి మనం ఒక 5 మినిట్స్ కలిపితేనే మనకి బాగా అది చిన్న చిన్న పీసెస్గా రెడీ అయిపోతుంది. ఇలా రెడీ అయిపోయిన రవ్వని తీసుకొని ఒక ప్లేట్లోనికి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే కళాయిలో మనం ఈ రెసిపీని చేస్తున్నామండి, మకాండి రెసిపీని. ఇప్పుడు అదే కళాయిలో మనకి ఒక 3 నుంచి 4 స్పూన్ల వరకు నెయ్యిని వేసుకోండి. నెయ్యి అనేది ఎంత ఎక్కువగా వేస్తే స్వీట్స్ అనేది అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనకి కావాల్సిన డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ, బాదం, జీడిపప్పు, కిస్మిస్లు అన్నిటినీ వేసేసుకోండి. వేసేసుకొని నెయ్యిలో బాగా ఫ్రై చేసుకొని మనం తీసుకొని ఒక ప్లేట్లోనికి పెట్టేసుకోవాలా.
ఇప్పుడు అదే నెయ్యిలో నేను ఒక కప్పు వరకు షుగర్ని యాడ్ చేస్తున్నాను. ఒక కప్పు రవ్వకి ఒక కప్పు షుగర్ అయితే కరెక్ట్గా ఉంటుందండి. మీరు తీపి ఇంకా కొంచెం ఎక్కువగా తినే వాళ్ళైతే ఒక 2 స్పూన్లు యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ షుగర్ని ఈ నెయ్యిలో వేసి కెరమలైజ్ వచ్చేంత వరకు మనం లో ఫ్లేమ్లో కలుపుతూ ఉండాలండి. చూడండి, ఇలా షుగర్ అనేది మొత్తం కెరమలైజ్ అయిపోతుంది. మనకి మంచి గోధుమ రంగు బ్రౌన్ కలర్లో మనకి బాగా వస్తుంది. చూడండి, మంచి గోధుమ కలర్లో వచ్చింది కదా. ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు కాంచి చల్లార్చిన పాలనే వేసుకోవాలండి. వేసుకొని బాగా కలుపుకోవాలా. ఈ షుగర్ సిరప్ అండ్ పాలు అనేవి బాగా కలుపుకొని ఇలా ఉడికేటప్పుడు మనం ముందుగా రెడీ చేసుకున్న రవ్వను దీనిలో వేసేసుకొని బాగా కలుపుతూ ఉండాలండి. మధ్య మధ్యలో మీరు ఒక్కొక్క స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేసేసుకుంటూ ఉంటే మనకి అడుగు అనేది పట్టకుండా ఈ హల్వా అనేది సూపర్ టేస్టీగా రెడీ అవుతుంది. ఇప్పుడు మంచి వాసన కోసం నేను ఒక స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ని కూడా దీంట్లో యాడ్ చేస్తున్నాను. యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలా. ఇప్పుడు మధ్య మధ్యలో ఒక్కొక్క స్పూన్ వరకు నెయ్యిని యాడ్ చేస్తూ మనం లో ఫ్లేమ్లో ఈ హల్వా అనేది గట్టి పడేంత వరకు మనం కలుపుకోవాలండి. ఒక కప్పు రవ్వ తీసుకున్నామంటే మినిమంలో మినిమం మనం పావు కప్పు వరకు నెయ్యి అనేది యాడ్ చేసుకుంటే ఈ హల్వా టేస్ట్ అనేది సూపర్ టేస్టీగా ఉంటుందండి. ఇది ఇలా కలుపుతూ ఉండాలా మనం. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేస్తున్నాను నేను. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కూడా కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఈ వరలక్ష్మీదేవి వ్రతానికి వరలక్ష్మి అమ్మవారికి ఈ మకాండి హల్వాని చేసి సమర్పించండి. చూడండి, థిక్నెస్ అనేది మనకి వచ్చేసింది. ఇప్పుడు ఇంకొంచెం నెయ్యి వేసేసుకొని ముందుగా మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నిటినీ వేసేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఈ కలర్ కోసం ఎటువంటి కలర్ని యాడ్ చేయలేదండి. మనం షుగర్ని కెరమలైజ్ చేస్తే ఆ కలర్ వచ్చింది కదా, ఓన్లీ ఆ కలర్తోనే ఈ హల్వా అనేది ప్రిపేర్ అవుతుంది. చాలా టేస్టీగా ఉందండి. నేను మా హస్బెండ్కి మా పిల్లలకి ఇచ్చాను, చాలా బాగుంది అన్నారు. సో నా వీడియో కనుక మీకు నచ్చిందా అయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలానే ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి.